ఒక సంసారం బాగుండాలి అంటే ఆ ఇంటి యొక్క ఇల్లాలు బాధ్యతగా ఉండాలి. ఒక కొడుకు ప్రయోజకుడు కావాలి అంటే ఆ తండ్రి యొక్క బాధ్యతగా ఉండాలి. మన సమాజం బాగుండాలి అంటే మంచి నాయకుని కలిగి ఉండాలి. మన మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే మనసారా ప్రేమించే మంచి స్నేహితుడిని కలిగి ఉండాలి. ఇదే జీవితం. ఓ నేస్తమా, ఇవాళ నీ అవసరం కోసం ఓ అబద్ధం చెప్పావంటే నీవు దానిని కాపాడుకోవటానికి ప్రతిరోజుకో అబద్ధం చెప్పవచ్చు. జీవితం మొత్తం అబద్ధంలోనే బ్రతుకుతావు. మన జీవితంలో ఎదురయ్యే కొన్ని సంఘటనలే మన జీవితాల్ని మారుస్తాయి. మనలో కొందరిని మౌనంగాను, మరికొందరిని కఠినంగాను మారుస్తుంది.
అమ్మా, ఇనుకొండలో గట్టిగా వర్షం వస్తుంది. మన భీమవరాన్ని ఎలా ఉంది?
హాయ్ ఫ్రెండ్స్, వర్షం కురుతుంది కదని మా హస్బెండ్ వెళ్ళి పకోడీ తీసుకురమ్మంటే వెళ్ళి జిలేబీ తెచ్చారండి. వర్షానికి చక్కగా వేడి వేడి పకోడీ తిని వేడి వేడి టీ తాగితే బాగుంటుంది. జిలేబీ తిని జిలేబీ కూడా బాగుందండి, స్వీట్గా వేడివేడిగా ఉంది. దీని మీద పకోడీ తింటే బాగుంటుంది.